September పదవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి ఖచ్చితంగా కూడా dhandam petti చెబుతున్నా మీకు jarigedi ide. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా లేకపోతే గనక ఖచ్చితంగా సమస్యలు అనేవి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కూడా ఎదురవుతాయని గుర్తుపెట్టుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్త పడితే గనక మీకు ఏ సమస్యలు కూడా ఉండనే ఉండవు. కుంభరాశి వారికి మరి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. అయితే ప్రస్తుతం అయితే కుంభరాశి వారికి మరి ఎలాంటి గోచార ఫలితాలు నడుస్తూ ఉన్నాయి, ఈ రాశి వారికి ప్రస్తుతం అయితే ఎలాంటి శుభ పరిణామాలు అనేవి చోటు చే చేసుకోబోతూ ఉన్నాయి, అలానే వీరికి dhandam petti మరి చెప్పాల్సినంత పెద్ద వార్త ఏమిటి, ఆ వార్త దేనికి సంకేతం అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కుంభరాశి ఈ రాశికి అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుడు అధిపతి. కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడే అయినప్పటికీ ఈ రాశి వారికి మాత్రం కొన్ని శుభయోగాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు కాబట్టి వీరికి ఎప్పుడూ కూడా శని బాధలు వెంటాడుతూ ఉంటాయి అని. కానీ నిజానికి అది అసత్యం అని మాత్రమే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే రాశులకి అధిపతిని బట్టి వారి జాతకాన్ని డిసైడ్ అనేది చేయకూడదు, చేయలేము కూడా. ఎందుకంటే ఆ రాశికి అధిపతి ఎవరు అయినా వారు చేసుకున్నటువంటి పాపకర్మాలపైన ఆధారపడి ఉంటుంది. అంటే వారు పాపం చేసుకుంటే పాపం అనేది తగులుతుంది, అలానే వారు పుణ్యం చేసుకుంటే పుణ్యం అనేది వస్తుంది. అంటే వారు చేసుకున్నటువంటి పుణ్యాలపైన ఆధారపడి ఉంటుంది, అంతే తప్ప వారికి వారి యొక్క జీవితంలో అంటే గ్రహాలకు గ్రహాలను బట్టి మాత్రం మార్పు అనేది ఉండదు. అలానే వారికి జాతకరీత్యా అయితే కలిసి రాబోతూ ఉంది చాలా. అంటే ఈ కుంభరాశి వారికి కానీ కొన్ని గ్రహాల మార్పుల వల్ల చిన్న చిన్న సమస్యలు, ఆటంకాలు అనేవి ఉన్నాయి. ఆ సమస్యలను, ఆటంకాలను వీరి ధైర్యంతో ఖచ్చితంగా కూడా తొలగించుకునే శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. చాకచక్యంగా పనులను పూర్తి చేసుకుంటూ ఉంటారు. సామరస్యాన్ని కలిగి ఉంటారు. ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా చూసేటటువంటి వ్యక్తిత్వం అయితే వీరిది కాదు. అందరినీ కూడా సమానంగా భావించి అందరినీ కూడా సమానంగా చూసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు అనేవి ఉంటాయి. వీరు ఏది చేసినా సరే చాలా ప్రత్యేకంగా ఉండాలి అనేటటువంటి ఆలోచన కుంభరాశి వారిది. కుంభరాశి అంటే చాలా మంచి రాశి. అంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి టాలెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా సరే సాధించగలం అనేటటువంటి సత్తా వీరిలో ఉంటుంది. చాలా దమ్ము ధైర్యం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం గోచార ఫలితాల ప్రకారం ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మకపోవటం అనేది చాలా ఉత్తమం. మీరు ఎవరినైనా గుడ్డిగా నమ్మితే ఇక మీకు సమస్యలు అనేవి తప్పవు. కాబట్టి గుడ్డిగా మీరు అస్సలంటే అస్సలు కూడా ఎవరిని నమ్మకూడదు. అలానే ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉండాలి. ఖచ్చితంగా కూడా డబ్బులు ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే మీకు ఈ తీసుకున్నటువంటి డబ్బు, ఎవరైతే మీ దగ్గర డబ్బుని తీసుకుంటారో అది మళ్ళీ మీకు తిరిగి ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉండదు. కాబట్టి కొన్ని విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. తప్పక కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే మీరు ఆర్థికంగా చాలా అంటే చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా వ్యాపారంలో అయితే అభివృద్ధి అనేది ఎక్కువగా ఉండబోతూ ఉంది. వ్యాపారం అనేది ఈ సమయంలో అభివృద్ధి అనేది చెందబోతూ ఉంది. ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కొన్ని నియమాలను పాటిస్తే వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి అనేది ఉంటుంది. అలానే కొన్ని నియమాలను పాటించటం వల్ల వీరి చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కుంభరాశి వారు అప్పులు ఇచ్చేటప్పుడు కావచ్చు, ఎవరైనా గుడ్డిగా నమ్మేటప్పుడు కావచ్చు, ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు విషయాలలో జాగ్రత్తగా ఉంటే ఇక వీరికి తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు.
తిరుగు లేనటువంటి అదృష్టాన్ని పొందుతారు. ఇక వీరికి జాతకరీత్యా అనేది కలిసి వస్తుంది. కానీ జాతకంలో కొన్ని దోషాలు కూడా ఉన్నాయి. వాటిని మీరు తొలగించుకోవాలి అంటే గనక మీ జాతకంలో నుండి దోషాలను తొలగించుకోవాలి అంటే గనక తప్పకుండా కొన్ని నియమాలు అనేవి పాటించాలి. ముఖ్యంగా శని దేవుణ్ణి పూజించాలి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది ఉంటే, శని దేవుడి యొక్క అనుగ్రహం అనేది ఉంటే మీరు ఖచ్చితంగా కటిక దరిద్రులు అయినా సరే కోటీశ్వరులుగా మారిపోతారు. చాలా రకాల దరిద్రాలు తొలగిపోయి ఎంతటి దరిద్రులు అయినా సరే ధనవంతులుగా మారిపోతారని చెప్పుకోవచ్చు. అలానే వీరి చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. వీరికి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కూడా ఏర్పడి ధనవంతులుగా మారిపోయి ఇక వీరి చుట్టూ ఉండే అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. వీరికి సానుకూలమైనటువంటి ప్రభావాలు కూడా ఉంటాయి. ఈ కుంభరాశి వారికి ఇక వీరి జాతకంలో అయితే సానుకూల ప్రభావాలు ఉంటాయి. కొన్ని విషయాలలో మనం చెప్పుకున్నట్టుగా ఎవరికైనా డబ్బు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రయాణాలు అనేవి, అంటే ప్రయాణాలు అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు వారికి సానుకూలమైనటువంటి ప్రభావాలు అనేవి ఉంటాయి. అనుకూలమైనటువంటి ప్రభావాలు అనేవి కూడా వస్తాయి. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కొన్ని విషయాలలో తప్పనిసరి జాగ్రత్త అనేది అంటే పాటించవలసి ఉంటుంది, జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.